Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో వీరయ్య, వీరమ్మ అనే దంపతులు ఉండేవారు. వీరయ్య మంచివాడే, కానీ వీరమ్మ మాత్రం కాస్త దొంగ బుద్ధి గలది. ఇళ్ల ప్రక్క ఇళ్లల్లో కూరగాయలు, పండ్లు, అలాగే బయట ఆరబోసిన ధాన్యాన్ని దొంగతనం చేస్తూ ఉండేది. ఆమె దొంగతనం చేసేటప్పుడు చూసిన వారెవరైనా ఎందుకు దొంగతనం చేశావని కర్మగాలి అడిగితే వారిని నానా మాటలు అంటూ తిడుతూ ఉండేది. ఆమె నోటి వెంట వచ్చే తిట్లను భరించలేక మగవారి సైతం ఆమె జోలికి వెళ్ళేవారు కాదు. అలాంటి వీరమ్మ ఇంటి ప్రక్కనే వరలక్ష్మి, రత్తాలు అనేవారు ఉండేవారు. అందరూ కూర్చుని ఒకరోజు కబుర్లు చెప్పుకుంటూ ఉండగా, ఏంటి రత్తాలు, ఈరోజు ఇంకా పనవలేదా నీకు అని అడిగింది వరలక్ష్మి. ఆ పనవలేదు వదినా, మొన్న కొనుక్కొచ్చిన ఆవుంది కదూ, దాని దూడ చనిపోయింది. అది చనిపోయిన దగ్గర నుంచి పాలు ఇవ్వడం లేదు. దూడున్నప్పుడే ఇచ్చేది, అది లేకపోయేసరికి నేను వెళ్ళి తీద్దామన్నా నన్ను ఎగిరెగిరి తంతుంది. దానికి బంధనాలు వేసి పాలు తీసేసరికి ఇదిగో ఈ సమయం అయ్యింది నా పనంతా అయ్యేసరికి అని చెప్పింది రత్తాలు. అవునా రత్తాలు, మేం సంతలో కొన్న ఆవు కూడా అంతే. నేను తప్పితే ఏ మనిషి వచ్చి పాలు తీసినా ఎగిరెగిరి తంతుంది. అలాగే పాలు తీయాలంటే పాలు తీసే అంతసేపు దాని ప్రక్కనే దాని దూడ ఉండాల్సిందే. అదీగాక దాని దూడ తప్పితే ఇంకా ఏ ఆవుని దూడని గాని దాని ప్రక్కన నుంచోనివ్వదు. అందుకే మా ఇంటి ఆవు లక్ష్మి ఉంది చూడు, దాన్ని దూరంగా కట్టేస్తాం. మా లక్ష్మి ఎంత మంచిదో. కొత్తవారైనా సరే ఏ సమయంలో అయినా దూడ లేకుండా వచ్చి పాలు తీసుకుంటున్నా ఏమీ అనదు, అంత మంచిది. అందుకే ఆ ఆవుని మేము అసలు అమ్మడం లేదు, మా ఇంట్లోనే ఉంచుకుంటున్నాం అని వాళ్ళ లక్ష్మి గురించి చాలా మంచిగా చెప్పింది వరలక్ష్మి. అయితే అక్కడే ఉన్న వీరమ్మ ఏమీ మాట్లాడకుండా వాళ్ళ మాటలు వినసాగింది. అబ్బా, వీళ్ళ లక్ష్మి అంత మంచిదా, ఇన్నాళ్ళు నాకు తెలియదే.
అయితే దాని మంచితనాన్ని నేను వాడుకోవాల్సిందే అని మనసులో అనుకుని రెండు రోజులు ఆ లక్ష్మిని ఎక్కడ కట్టేస్తున్నారో కాస్త జాగ్రత్తగా గమనించసాగింది. ఇక ఆ ఆవుని ఎక్కడ కట్టేస్తున్నారో అని నిక్కచ్చిగా తెలుసుకున్న తరువాత తెల్లవారుజామునే గబగబా గిన్నె తీసుకుని వెళ్ళి లక్ష్మి దగ్గర పాలు తీసుకుని వచ్చేసింది. ఉదయమే లేచి ఆవు పాలు తీద్దామని లక్ష్మి దగ్గరకు వరలక్ష్మి వచ్చింది. తీరా చూస్తే అప్పటికే లక్ష్మి దగ్గర పాలు పితికేశారు. అయ్యో, పాలు ఎవరు తీశారు అని భర్త దగ్గరకు వచ్చి, ఏమండి మీరేమైనా లక్ష్మి దగ్గర పాలు తీశారా అని అడిగింది వరలక్ష్మి. నేను తీయలేదే అన్నాడు భర్త. మరి ఎవరు తీశారండి? ఎవరో పాలు తీసేశారు. ఆవు పాలు ఎవరు తీశారబ్బా అని ఆలోచించసాగింది వరలక్ష్మి. అలా వరుసగా నాలుగు రోజులు వీరమ్మ పాలు దొంగతనం చేస్తూనే ఉంది. పాలు ఎవరు దొంగతనం చేస్తున్నారో తెలియక వరలక్ష్మి బాధపడుతూనే ఉంది. ఏమండి, ఇలా వదిలేస్తే ఇక ప్రయోజనం లేదు. ఈ రోజు రాత్రికి దొంగని పట్టుకోవాల్సిందేనండి అంది వరలక్ష్మి. అవునే, నిద్ర మానేసైనా సరే ఆ దొంగెవరో కనిపెట్టాల్సిందేనే అన్నాడు వరలక్ష్మి భర్త. అయితే ఇక్కడ వీరమ్మ మాత్రం ఎంతో ఆనందంగా ఉంది. ఏమండి, పెరుగు ఎంత బాగుందో, మీరు కూడా తింటారా పెరుగన్నం? అదే మన ఆవు పాలుతో చేసిన పెరుగైతే ఇంత రుచిగా ఉండేది కాదు. ఎంతైనా దొంగతనం చేసిన పాలతో చేసిన పెరుగు కదా, అందుకే అంత రుచిగా ఉంది. మీరు కూడా తినండి అంది వీరమ్మ. ఛీ, దొంగతనం మానేయమంటే మానేవు, నువ్వు తిను కావాలంటే, నేను అలాంటి దొంగ తిండి తినను. అయినా నువ్వు దొంగతనం చేసి ఎంత సంపాదిస్తావే? చూస్తూ ఉండు, ఏదో ఒకరోజు ఈ సంపాదించిన దానికంటే రెట్టింపు ఖర్చు చేయాల్సి వస్తుంది అని వీరమ్మని తిడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వీరయ్య. ఓయబ్బో, చెప్పొచ్చారులే నీతులు, వెళ్ళండి వెళ్ళండి, మీకు అవసరం లేకపోతే మీ పెరుగు కూడా నేనే తినేస్తాను అని అనుకుంటూ భర్త పెరుగన్నం కూడా వీరమ్మే తినసాగింది. అయితే ఇక్కడ వరలక్ష్మి, వరలక్ష్మి భర్త రాత్రంతా నిద్ర మానుకుని దొంగని కనిపెట్టడం కోసం కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూస్తూ కూర్చున్నారు. తెల్లవారుజామున వీరమ్మ ఆవు వద్దకు వచ్చి గబగబా పాలు తీసుకుని వెళ్ళిపోయింది. ఓర్ని, ఇది వీరమ్మ పనా?
దీని పని ఇప్పుడే చెప్తాను అని ఆవేశంగా వెళ్ళబోతున్న భర్తను ఆపి, ఏమండి, ఆ వీరమ్మ నోట్లో నోరేసి గెలవగలమా? ఆమెకు నోటితో కాదండి, చేతలతో బుద్ధి చెప్పాలి. ఈరోజు రాత్రికి లక్ష్మిని తీసుకువెళ్ళి వేరే చోట కట్టేసి, లక్ష్మిని కట్టేసే చోటేమో మనం సంతలో కొన్న ఆవుని తీసుకొచ్చి కట్టేద్దామండి. అప్పుడు వీరమ్మ పని భలే ఉంటుంది అంది వరలక్ష్మి. ఆ నువ్వు చెప్పింది భలే ఉంది వరలక్ష్మి. ఆ ఆవు ఎవరొచ్చి పాలు తీసినా ఊరుకోదు, నువ్వే తీయాలి. అలాగే పాలు తీసే అంతసేపు ప్రక్కనే దాని దూడ ఉండాలి. మనం ఇప్పుడు ఆ దూడని దాని ప్రక్కన కట్టేయంగా. అదీ కాక పాలు తీసేది వీరమ్మ. ఇక చూసుకో మన ఆవు వీరమ్మకి భలే బుద్ధి చెప్తుంది. ఇక ఈ దెబ్బతో వీరమ్మ దొంగతనమే చెయ్యదు అన్నాడు వరలక్ష్మి భర్త. అన్నట్లుగానే ఆ రోజు రాత్రి ఆవులను మార్చి కట్టేశారు వరలక్ష్మి, వరలక్ష్మి భర్త. అది తెలియని వీరమ్మ రోజులాగానే తెల్లవారుజామునే గిన్నె తీసుకుని వరలక్ష్మి ఇంటికి వచ్చి లక్ష్మి అనుకుని పాలు పితకబోయింది. అంతే, ఆ ఆవు వీరమ్మని ఎగిరెగిరి తన్నసాగింది. పైకి అరిస్తే అందరూ వస్తారనే భయంతో అరవకుండా ఆ ఆవుని తప్పించుకుని క్రిందా మీదా పడుతూ ఇంటికి చేరుకుంది వీరమ్మ. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. వైద్యుడు వచ్చి వీరమ్మని పరీక్షించి, చూడు వీరయ్యా, మీ ఆవిడ కాలు విరిగిపోయింది. ఒక ఆరు నెలలు మంచం దిగకుండా ఉండి నేనిచ్చిన మందులు క్రమం తప్పకుండా వేసుకుంటే అప్పుడు కాలు నయమయ్యి ఇంతకు ముందు నడిచినట్లు నడుస్తుంది అని చెప్పి మందులు ఇచ్చి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వైద్యుల వారు. చూశావా వీరమ్మ, నేను చెప్తూనే ఉన్నానా, నువ్వు నాలుగు రోజుల పాటు దొంగతనం చేసిన పాలకు ఎంత డబ్బైతే వచ్చిందో అంతకు రెట్టింపు ఇప్పుడు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అదీ కాక ఒక ఆరు నెలలు నువ్వు మంచం దిగకుండా ఉండాలి. ఇప్పటికైనా నువ్వు మారవే, ఇంకెప్పుడు దొంగతనాలు చెయ్యకే అన్నాడు వీరయ్య. నాకు బుద్ధొచ్చిందండి, ఇక మీద ఎప్పుడూ దొంగతనం చెయ్యను అంది వీరమ్మ. అలా ఆ రోజు నుంచి వీరమ్మ దొంగతనాలు చేయటం మానేసింది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.